మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయదశమి పండగ సందర్భంగా హైదరాబాద్లో సంప్రదాయబద్ధమైన Alai Balai కార్యక్రమం ఈరోజు జరగనుంది. మాజీ గవర్నర్ దత్తాత్రేయ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ఉదయం పదకొండు గంటలకు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ప్రారంభమవుతుంది. రాజకీయ, సినీ ప్రముఖులతో పాటు అనేక మంది ప్రజలు ఇందులో పాల్గొననున్నారు. విజయదశమి పండగ సందర్భంగా హైదరాబాద్లో సంప్రదాయబద్ధమైన Alai Balai కార్యక్రమం ఈరోజు జరగనుంది. మాజీ గవర్నర్ దత్తాత్రేయ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ఉదయం పదకొండు గంటలకు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ప్రారంభమవుతుంది. దీని గురించి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, దసరా పండుగ వచ్చిందంటేనే Alai Balai, Alai Balai వచ్చిందంటేనే దత్తాత్రేయ. ఈ విధంగా ప్రతి సంవత్సరం మనం వేడుకలు చూస్తూ ఉంటాం. ఈసారి దానికి సంబంధించిన తాజా అప్డేట్ ఏంటి?
రహీం, ప్రతి ఏడాది విజయదశమి సందర్భంగా కూడా Alai Balai కార్యక్రమం అనేది సాంప్రదాయబద్ధంగా వస్తుంది. అయితే అలయ్ బలయ్కి పెట్టింది పేరుగా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ అని చెప్పొచ్చు. ఎందుకంటే గత కొన్నేళ్లుగా సాంప్రదాయబద్ధంగా కూడా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ ఈ Alai Balai కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అయితే ఆ దేశంలోని ఈ అలయ్ Alai Balai కార్యక్రమానికి సంబంధించి ఇటు ప్రముఖులందరినీ అతిథులుగా పిలవడంతో పాటు ఆ దేశంలోని ఉన్నటువంటి వివిధ రకాల వంటకాల రుచులను కూడా ఈ Alai Balai కార్యక్రమంలో కూడా చూపిస్తారు. సో ఈ నేపథ్యంలో కూడా ఆయన కూతురు దీనికి కన్వీనర్ గా, అంటే బండారు విజయలక్ష్మి దీనికి సంబంధించి కన్వీనర్ గా ఉన్నారు. మొత్తం ఏర్పాట్లన్నీ ఆమె చూసుకుంటారు. ఇప్పటికే కూడా ఈ Alai Balai కార్యక్రమానికి రావాల్సిందిగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా గవర్నర్ ని, అది అది ప్రముఖులందరినీ కూడా ఆహ్వాన పత్రికలు కూడా ఇప్పటికే అందించిన పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో కూడా ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో Alai Balai కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి తో పాటు మంత్రులు, అదేవిధంగా గవర్నర్, ముఖ్యులందరూ కూడా హాజరవుతారు. సో ఈ క్రమంలో కూడా తమ అభిమానాన్ని కూడా చాటుకునేందుకు కూడా ఈ Alai Balai కార్యక్రమం అనేది ఉపయోగపడుతుందని చెప్పాలి. ఈ క్రమంలో కూడా ఆనవాయితీగా వస్తున్న కార్యక్రమ భాగంగానే ఈ రోజు బండారు మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆధ్వర్యంలో కూడా ఈ Alai Balai కార్యక్రమం నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో జరుగుతుందని చెప్పొచ్చు.
శ్రీనివాస్, దీంట్లో సినీ రాజకీయ ప్రముఖులు ఎక్కువగా హాజరవుతుంటారు. పార్టీలకు అతీతంగా, పార్టీలతో సంబంధం లేకుండా రాజకీయ నాయకులతో, అదేవిధంగా సినీ ప్రముఖులు కూడా హాజరవుతుంటారు. ఈసారి సినీ ప్రముఖులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానీ ఎవరెవరు హాజరవుతారు, దానికి సంబంధించిన అప్డేట్ ఏమైనా ఉందా? ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఆహ్వాన పత్రికలు ఇటు ఉమ్మడి ఉమ్మడి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే అందుంటాయి. దాని గురించి తాజా అప్డేట్ ఏమైనా ఉందా?
ఇటు రాజకీయాలకు అతీతంగా అదేవిధంగా పార్టీలకు అతీతంగా కూడా ఈ అలయ్ బలయ్ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అందరికీ ఆహ్వానాలు అందిస్తారు. ఈ క్రమంలో కూడా ఈసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు అక్కడ ముఖ్యులు కావచ్చు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఇటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తో పాటు ఇటు మాజీ మంత్రులు అందరికీ ఆహ్వానాలు అయితే అందించారు. ఈ క్రమంలో కూడా దాదాపు అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా గవర్నర్ కూడా హాజరయ్యే అవకాశం ఉంది. ఈ క్రమంలో కూడా ఇటు ప్రముఖులు కూడా హాజరవుతారు. అయితే అక్కడ సాంప్రదాయబద్ధంగా జరిగేటువంటి ఈ అలయ్ బలయ్ కార్యక్రమంలో ఇటు వయసు తారతమ్యం లేకుండా అదేవిధంగా రాజకీయాలకు అతీతంగా తమ అభిమానాన్ని ఆ చాటుకుంటారు. అదేవిధంగా ఆలింగనం చేసుకొని ఆ ఏదైతే ఈ అలయ్ బలయ్ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక దీంతో పాటు అందరూ కలిసి సహపంక్తి భోజనం, వివిధ రకాల రకాలుగా చేసినటువంటి ప్రిపేర్ చేసినటువంటి దేశంలోని ఆ వంటకాలతో కూడా అందరు సహపంక్తి భోజనం చేసి తమ అభిమానాన్ని చాటుకుంటారు. తమ మనసులో ఉన్న ఏదైతే ఆ భావాలను కూడా వ్యక్తపరచుకున్న పరిస్థితి కనిపిస్తుంది రాజకీయాలకు అతీతంగా అని చెప్పొచ్చు.
అనేక మంది ప్రజలు కూడా పాల్గొంటారు అనేటువంటి వార్త అంటే ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటాం. అలయ్ బలయ్ కార్యక్రమం ఎంత అట్టహాసంగా కోలాహలంగా జరిగిద్దో ప్రతి సంవత్సరం ఒక్కొక్క ప్రత్యేకతను చాటుకుంటూ ఉండిద్ది అలయ్ బలయ్ కార్యక్రమం. దాంట్లో మాట్లాడేటువంటి మీరు చెప్పినట్టుగానే రాజకీయ నాయకులు కానివ్వండి, సినీ ప్రముఖులు కానీ, ఇవన్నీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి మనస్పర్ధలు అవన్నీ మర్చిపోయి చాలా స్నేహపూర్వక వాతావరణంలో అందరూ కలిసిమెలిసి మీరు అన్నట్టుగా వాళ్ళ మనసులో ఉన్న భావాలను కూడా వ్యక్తపరుస్తూ ఉంటారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఇందులో పాల్గొంటారనే వార్తల నేపథ్యంలో అంటే అంతమంది సినీలు, సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు వచ్చేటప్పటికి ప్రజలు కూడా భారీ ఎత్తున హాజరవుతారు. దీనికి సంబంధించిన ప్రోటోకాల్స్ ఏమైనా ఉన్నాయా? అందరికీ ఆహ్వానం ఉందా? ఎవరైనా ప్రజలు పాల్గొనొచ్చా? దాని గురించి తాజా అప్డేట్ ఏమైనా ఉందా?
సినీ ప్రముఖులతో పాటు రాజకీయ నాయకులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ ఈ కార్యక్రమానికి హాజరవుతారు. అదేవిధంగా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ కాబట్టి చాలా విశాలంగా ఉంటుంది. అందరూ అందరికీ ఆహ్వానం ఉంటుంది, ఎవరైనా వెళ్ళొచ్చు. సో ఈ నేపథ్యంలో కూడా అక్కడ దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేశారు. ఇటు సినీ ప్రమ ఏదైతే సెలబ్రిటీలకు ఒకవైపు, అదేవిధంగా ఇటు కామన్ పీపుల్ కు మరొక వైపు కూడా ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి. సో ఈ నేపథ్యంలో కూడా అందరికీ ఆహ్వానం అని కూడా ఇప్పటికే చెప్పిన నేపథ్యంలో కూడా ఈ ప్రముఖులకు మాత్రం, రాజకీయ నాయకులు కావచ్చు, సినీ సెలబ్రిటీస్ మాత్రం ఆహ్వాన పత్రికలు అందించారు. ఈ నేపథ్యంలో కూడా వారందరూ దాదాపు ప్రతి సంవత్సరం కూడా అలయ్ బలయ్ కార్యక్రమానికి హాజరవుతారు. అదే అలయ్ బలయ్ అంటేనే ఏదైతే ఆలింగనం అంటే ఒకరినొకరు పలకరించుకోవడం, ఒకరొకరు మాట్లాడుకోవడం. సో ఈ క్రమంలో కూడా రాజకీయాలకు అతీతంగా ఎవరైనా ఇప్పుడు రాజకీయ నేపథ్యంలో కూడా ఒకరు ఒక రాజకీయ పార్టీ తమ ఎజెండాలను అనుసరిస్తూ కూడా ఆ విమర్శలు ప్రతి విమర్శలు విమర్శలు చేసుకుంటున్న పరిస్థితి ఉంటుంది. కానీ అలయ్ బలయ్‌కి రాగానే వారందరూ కూడా ఆ అంటే ఆప్యాయంగా పలకరించుకొని మా మాట్లాడుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో అదే అలయ్ బలయ్ కార్యక్రమం అంటే ఈ నేపథ్యంలో కూడా బండారు ఏదైతే ఎప్పటి నుండో ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి సాంప్రదాయ అలయ్ బలయ్ కార్యక్రమాన్ని బండారు దత్తాత్రేయ మాజీ గవర్నర్ నిర్వహిస్తున్నందుకు వాళ్ళు ప్రత్యేకంగా అందరూ కూడా కృతజ్ఞత కృతజ్ఞతలు కూడా చెప్తారని చెప్పొచ్చు.
Right, thank you for update.